ఈరోజు సిఐటి ఆల్ ఇండియా కమిటీ పిలుపు మేరకు ఏదైతే విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 31 నుంచి జనవరి 4 వరకు ఆల్ ఇండియా మహాసభలు ఏదైతే జరుగుతున్నాయి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గ రక్షణ కోసం, ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం కోసం, వాళ్ళ హక్కుల కోసం ఏదైతే సిఐటి నిరంతరము కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేదల కోసం పోరాడుతుంది. కాబట్టి ఏదైతే అఖిల భారత మహాసభలను జయప్రదం చేస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కార్మికులకు ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలను మారుస్తూ ఈ కార్మికులందరికీ గిట ఉరితాళ్ళుగా మారుస్తూ కార్మికులను కట్టు బానిసలుగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. అందుట్లో ఈరోజు ధర్నా చేయకుండా, సమ్మెలు చేయకుండా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గ కడుపులు కొడుతూ ఈ ప్రభుత్వాలు కాంట్రాక్టులు శ్రమ దోపిడీ చేసుకోవడానికి 8 గంటల నుంచి 12 గంటలు పని దినాన్ని పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ ఈ ఆల్ ఇండియా మహాసభలలో ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, మళ్ళీ ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, మళ్ళీ వీటికి వ్యతిరేకంగా కార్మికులకు, రైతులకు, ఉద్యోగస్తులకు వ్యతిరేకమైనటువంటి చట్టసభలలో పార్లమెంట్లో నిర్ణయాలు చేస్తూ మళ్ళీ ఈరోజు కార్మిక వర్గ వ్యతిరేక లేబర్ కోడ్లను తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే మీకు కార్మికుల మీద ప్రేమలుంటే ఈరోజు ఈ దేశాన్ని పెద్ద ఎత్తున సంపద సృష్టిస్తున్నటువంటి వాళ్ళు ఎవరంటే కార్మిక వర్గము, రైతులు, పేదలు. కాబట్టి వారికి వ్యతిరేకంగా ఈ రోజు చట్టాలను తీసుకొస్తూ వారి కడుపులు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు పర్మనెంట్ వ్యవస్థని ఈ రోజు కార్పొరేట్లకు, ఈ రోజు కాంట్రాక్ట్ వ్యవస్థ మొత్తం దేశవ్యాప్తంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ గిట్ట అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ రైల్వే కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఎల్ఐసి కానీ వివిధ ప్రాంతాలలో మొత్తం దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థలని ఈ రకంగా దుర్వినియోగం చేస్తుండ్రు. మళ్ళీ రాబోయే తరాలకు ఈరోజు పేదలని, కార్మికులని కడుపులు కొడుతున్నటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొస్తూ ఈరోజు కార్మికులను పనులలోకి వెళ్ళి తొలగిస్తే గిట లేబర్ కోర్టుకోకుండా ఈరోజు చట్టం ముందు అన్యాయం చేయడానికి, అవమానం చేయడానికి ఇటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొస్తుండ్రు. కాబట్టి ఇది చాలా దుర్మార్గం అని చెప్పి వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగానే ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో ఏదైతే జెండా ఎగరేసి కార్మిక లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి, 29 కార్మిక చట్టాలను రక్షించుకోవడానికి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఐక్యం కావాలని చెప్పి సిఐటియుగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ వాళ్లకు వేతనాలు పెంచకుండా శ్రమ దోపిడీ చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే స్కీమ్ వర్కర్లు ఈరోజు ఏదైతే దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి వివిధ మున్సిపాలిటీలలో ప్రజల కోసము సర్వీస్ ఇస్తూ వాళ్ళ త్యాగాలను, వారు ఇక్కడ పనిచేస్తూ వాళ్ళ కుటుంబాలను త్యాగం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అన్ని దేశవ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులు కానీ, స్కీమ్ వర్కర్లు కానీ, గ్రామ పంచాయతీ వర్కర్లు కానీ, అదేవిధంగా రైతులు కానీ, పేదలు కానీ, కార్ఖానలో పనిచేసేటటువంటి వారు కానీ, మళ్ళీ అదేవిధంగా ఏదైతే దేశవ్యాప్తంగా డ్రైవర్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేస్తుండ్రు. మళ్ళీ వారికి వ్యతిరేకంగా చట్టాలు తీసుకొస్తుండ్రు. కాబట్టి ఇది దుర్మార్గం. వెంటనే లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వర్గాన్ని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వాళ్ళని రెగ్యులర్ చేయాలి. వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. మళ్ళీ తాండూరు పట్టణంలో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేస్తాం, కార్మికులకు వైద్యం అందిస్తామని చెప్పి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గిట్ట చెప్పేది. ఈ వికారాబాద్ జిల్లానే ఈఎస్ఐ ఆసుపత్రి లేక తీవ్ర ప్రమాదాలకు గురి అయ్యి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజులలో తాండూరు పట్టణంలో గిట్ట ఏదైతే అనేక మంది చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలలో ఉద్యోగాలు లేకుండా అధికారులు వేధించడం, ప్రభుత్వాలు వేధించడం ఇది సరైనది కాదని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే డ్రైవర్గా పనిచేస్తే వర్కర్గా జీతాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ జీవో 60ని అమలు చేస్తలేదు, పెరిగిన వేతనాలు అమలు చేస్తలేదు, వీళ్ళకు భద్రత కల్పిస్తలేదు. కాబట్టి దీన్ని డిమాండ్ చేస్తూ రాబోయే రోజులలో పెద్ద ఎత్తున పోరాడతామంటూ కార్మికులందరికీ ఐక్యంగా కావాలని చెప్పి సిఐటియు ఏదైతే ఆల్ ఇండియా మహాసభలు విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, దాన్ని జయప్రదం చేయడం కోసం కార్మికులందరికీ ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరికీ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జిందాబాద్ సిఐటియు. లేబర్ వ్యతిరేక కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మిక లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లను వెంటనే.